నా పేరు గంగిశెట్టి మనోజ్ కుమార్. నేను జనగామ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్కు ప్రధాన కార్యదర్శి. ప్రతి సంవత్సరం కూడా మేము రెగ్యులర్గా అథ్లెటిక్స్ మీట్లు ఎన్నో చేసేసి జనగామలో ఉన్న అథ్లెట్స్ రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎందరో కూడా పాల్గొంటున్నారు. కంటిన్యూషన్గా కోచింగ్ సెంటర్ కూడా మనకు మినీ స్టేడియం ధర్మకంచలో జరుగుతుంది. అదే క్రమంలో ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖు Asmita లీగ్ కాంపిటీషన్ అని చెప్పి Athletic Federation of India, Khelo India ఇద్దరు సంయుక్తంగా నిర్వహిస్తున్నారు. భారతదేశంలో కొన్ని జిల్లాలను చూస్ చేసుకొని వారికి ఈ Asmita లీగ్ గోల్స్ ఐడెంటిఫికేషన్ చేయడానికి ఒక కార్యక్రమం చేయబడుతుంది. అందులో భాగంగా జన్మ జనగామ కూడా అందులో భాగస్వామ్యం చేసుకున్నందుకు అథ్లెటిక్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా కూడా, ఖేలో ఇండియా కూడా మేము జనగామ జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ పక్షాన వాళ్ళకు ఆ, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అట్లే దీనికి సహకరించిన తెలంగాణ athletic association president Stanley Jones, secretary Sarangapani sir కూడా జనగామ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ తరఫున వారికి కృతజ్ఞతలు. ఈ Asmita లీగ్ అనే పోటీలో ఇరవై ఎనిమిదో తారీఖు మినీ స్టేడియం ధర్మకంచలో జరుగుతాయి. పాల్గొనే క్రీడాకారులందరూ ఉదయం తొమ్మిది గంటలకు వచ్చి రిపోర్ట్ చేయవలసి ఉంటుంది. దీని ఏంటంటే ముఖ్యంగా గర్ల్స్ అథ్లెటిక్స్ ఐడెంటిఫికేషన్, దానికి సంబంధించిన వివరాలు మా జనగామ జిల్లా కోశాధికారి శ్రీ ఆవుల అశోక్ గారు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
Hello, myself Ashok Kumar. నేను జనగామ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ ట్రెజరర్గా చేస్తున్నాను. ఆ, మన A F I and SAI, Sports Authority of India and Khelo India, ఈ మూడు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి Asmita Achieving Sports Milestone Investigation Inspiring Women Through Action అనే ప్రోగ్రాం ద్వారా భారతదేశంలో ఉన్నటువంటి బాలికలు under fourteen, under sixteen years విభాగంలో వాళ్ళలో ఉన్న దాగి ఉన్నటువంటి దాన్ని బయటకు తీయడానికి ఈ మూడు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ప్రోగ్రాంలో అండర్ ఫోర్టీన్, అండర్ సిక్స్టీన్ బాలికలకు ఒలింపిక్స్ పతకం కొట్టడానికి అడుగులు వేసే దిశగా ఫోర్టీన్ విభాగంలో మూడు ఈవెంట్స్ ఉన్నాయి మనకి, ట్రయాథ్లన్ ఏ, బి, సి. ట్రయాథ్లన్ ఏలో sixty meters long jump and high jump events ఉంటుంది. ట్రయాథ్లన్ బిలో సిక్స్టీ మీటర్స్ లాంగ్ జంప్తో పాటు బ్యాక్ త్రో ఉంటుంది. అండ్ ట్రయాథ్లన్ సిలో సిక్స్టీ మీటర్స్ లాంగ్ జంప్తో పాటు సిక్స్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. అండ్ మ్యాండేటరీగా జావలిన్ ఉంటుంది. అదేవిధంగా అండర్ సిక్స్టీన్ బాలికల విభాగంలో వచ్చేసి six hundred meters, sixty meters long jump, high jump and shot put, javelin, disc ఈ కేటగిరీలలో వీళ్ళకి పోటీలు నిర్వహించి అందులో విజేతలుగా నిలిచిన వాళ్ళందరికీ కూడా ఏఎఫ్ఐ ద్వారా మెడల్స్ అండ్ సర్టిఫికెట్స్ అందజేయబడుతుంది. దీనికి గాను అబ్జర్వర్గా ఏఎఫ్ఐ నుండి మనకి క్వాలిఫైడ్ లెవెల్ వన్ కోచ్లను నిర్వహి నియమించడం జరిగింది. వారు ఇక్కడ జరిగేటువంటి ఈ ASMITA లీగ్ సంబంధించినటువంటి అన్ని వివరాలను కూడా ఏఎఫ్ఐకి ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. దాని ద్వారా మన భారతదేశంలో ఉన్నటువంటి.